ముందస్తు సమాచారమిచ్చిన తర్వాతే ప్రభుత్వ భూముల్లో వెలిసిన అక్రమ నిర్మాణాలపై హైడ్రా సహకారంతో కూల్చివేతలు చేపట్టామని అమీన్ పూర్ తహసీల్దార్ రాధా చెప్పారు. ఈ భవనాలపై రెండు వేల ఇరవై రెండు నుంచి రెవెన్యూ శాఖ పోరాటం చేస్తుందని, పలుమార్లు కూల్చివేసినా ఆ యజమానులు పట్టించుకోకుండా నిర్మాణాలు చేశారన్నారు. సంగారెడ్డి జిల్లా అమీన్ పూర్ తహసీల్దార్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన తహసీల్దార్ రాధా నిన్న పటేల్గూడ, కిష్టారెడ్డిపేట గ్రామాల్లో హైడ్రా కూల్చివేతలపై మాట్లాడారు. ఒక్క రోజుల్లో నోటీసులిచ్చి మరుసటి రోజు కూల్చివేస్తున్నారంటూ తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారన్నారు. కిష్టారెడ్డిపేటలోని నూట అరవై నాలుగు సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిలో మూడు భారీ భవనాలు, పటేల్గూడ సర్వే నెంబర్ పన్నెండు, రెండు వందల ఎనిమిది ఇల్లీగల్ లేఅవుట్లో నిర్మించిన ఇరవై ఆరు ఇళ్లను కూల్చివేశామన్నారు. మరో ఐదు ఇళ్లల్లో నివాసం ఉంటున్నారని వాటిపై కూడా చర్యలు తీసుకుంటామన్నారు. వీటిపై మూడేళ్లుగా రెవెన్యూ శాఖ పలుమార్లు నోటీసులు ఇచ్చి చర్యలు సైతం తీసుకుందన్నారు. ప్రభుత్వం, హైడ్రా పూర్తి సహకారంతో పూర్తిగా నేలమట్టం చేశామని, ప్రభుత్వ అధికారులు చాలా విశ్వసనీయతతో పనిచేస్తామన్నారు. ప్రజలు సహకరిస్తే ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకుండా చూసే బాధ్యత మాది అని తహసీల్దార్ రాధా చెప్పారు. మున్ముందు మరిన్ని కూల్చివేతలు ఉండనున్నట్లు తెలిపారు.
సమయం ఇచ్చి చేయడం జరిగింది. అవన్నీ కూడా అనాక్యుపైడ్, అది ఎక్కడ కూడా ఆక్యుపెన్సీ జరగలేదు. జరిగిన బిల్డింగ్స్ మనం వదిలేయడం జరిగింది. అయితే ఇక్కడ మనము కృష్ణారెడ్డిపేట వన్ సిక్స్టీ ఫోర్కు సంబంధించి మీకు బ్రీఫ్ చేయాలనుకుంటున్నాను. మనము ఈ కృష్ణారెడ్డిపేట వన్ సిక్స్టీ ఫోర్లో ఇష్యూ రెండు వేల ఇరవై రెండు నుంచి నడుస్తుంది. ఇది ఏదో ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో మనం సడన్గా కూలగొట్టిన బిల్డింగ్ కాదు. అతను రెండు వేల ఇరవై రెండు నుంచి అతను నూట అరవై ఐదు, నూట అరవై ఆరు అనేవి పట్టా సర్వే నె పట్టా నెంబర్లు, దాని పక్కన ఆనుకున్నటువంటి నూట అరవై నాలుగు అనేది ప్రభుత్వ సర్వే నెంబర్, ఆ నలభై నాలుగు ఎకరాలు ఉంటుంది. అయితే అతను నూట అరవై ఐదు, నూట అరవై ఆరు ప్లాట్లు నెంబర్లతో, అంటే ఒకరు తొంభై రెండు ప్లాట్ నెంబర్ ఉంది, ఒకరికి తొంభై ప్లాట్ నెంబర్ ఉంది, ఇలాంటి ప్లాట్ నెంబర్లు వేసుకొని కృష్ణానగర్ లేఅవుట్ కింద అతను పర్మిషన్స్ తీసుకొని బిల్డింగ్ పొజిషన్ వచ్చేసరికి నూట అరవై నాలుగులో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడు. అట్ the beginning ఎప్పుడైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడో చాలామంది మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మిత్రులు కానివ్వండి, ప్రింట్ మీడియా మిత్రులు చాలా వరకు పేపర్లలో వార్తా కథనాలు రాయడం జరిగింది వాళ్ళు బిగినింగ్ స్టేజీలోనే. అప్పుడు మనం ప్రాపర్గా ఎంక్వైరీ చేయించి అతనికి నోటీసెస్ కూడా ఇవ్వడం జరిగింది. పది ఐదు రెండు వేల ఇరవై మూడు నాడు జీపీ నుండి నోటీస్ ఇచ్చారు, ప్రాపర్ నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత పదహారు పది రెండు వేల ఇరవై మూడు నాడు కూడా జీపీ నుంచి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా వాళ్ళకు డిపిఓ గారు రిపోర్ట్ తీసుకొని మళ్ళీ నోటీస్ ఇవ్వడం జరిగింది. అంటే దఫాదఫాలుగా వాళ్ళకి నోటీస్ ఇచ్చుకుంటూ ఇది మీరు అక్రమ నిర్మాణాలు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అని వాళ్ళకు ప్రాపర్ నోటిఫికేషన్ ఇచ్చుకు నోటీస్ ఇచ్చుకుంటూ వాళ్ళ యొక్క ఎక్స్ప్లెనేషన్ అడిగి వాళ్ళు సబ్మిట్ చేసిన ఎక్స్ప్లెనేషన్ కరెక్ట్ లేదు, మీ బిల్డింగ్ అనేది నూట అరవై నాలుగులో వస్తుంది అనేసి వాళ్ళకు సీక్వెన్స్గా అంటే మన పంచాయత్ సెక్రటరీలు కానివ్వండి, లోకల్ ఉన్నటువంటి ఆఫీసర్లు కానీ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మేము ఇరవై మూడు ఇరవై నాలుగు రెండో నె నాలుగు నాలుగో నెల రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు nineteen nought five land encroachment act కింద సెక్షన్ సెవెన్ కింద అతనికి నోటీస్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా రఫీ, మధుసూదన్, కళ్యాణ్ అనే అతను వాళ్ళు అక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టు మాకు లోకల్ ఎంక్వైరీలో తెలవడం, తర్వాత పంచాయతీ సెక్రటరీ ఇచ్చిన నోటీసుల ప్రకారం ఉన్నట్టు తెలవడంతో మేము ఆ రోజు అతనికి నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్ కంటే ముందుగా అతనికి చాలాసార్లు రెండు వేల ఇరవై నుంచి కానీ రెండు వేల ఇరవై మూడు నుంచి కానీ అతనికి సీక్వెన్స్గా ఇది మీరు కట్టకూడదు అని మనము తహసీల్ ఆఫీస్ నుంచి కానీ గ్రామ పంచాయతీ ఆఫీస్ నుంచి కానీ అతనికి కట్టకూడదు అనేది చెప్పి ఉన్నాము. దాని తర్వాత మేము అడిషనల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు కూడా అదనపు collector, local body sir, M P D O గారు, మేము మా ఆఫీస్ నుంచి అందరం వెళ్ళి అక్కడ మీరు కన్స్ట్రక్షన్ చేయకూడదు అని బోర్డ్స్ ఏర్పాటు చేశాము. పెయింట్ తోటి అక్కడ ప్రభుత్వ భూమి అని రాయించాము. తర్వాత అతను కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు నుంచి అతను not to interfere orders తెచ్చుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా స్పీడ్గా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరగడంతో మేము కూడా ఫస్ట్ లెవెల్లో అందరు చూసారు. మేము అప్పుడు అంద అన్ని వాళ్ళ అందరి మీడియాకు పెట్టాము. First floor, second floor gas cutter తోటి కట్ చేయించాము. మూడు బిల్డింగ్లు కూడా కట్ అయ్యాయి. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ కూడా కట్ చేయించాము. తర్వాత కింద ఉన్నటువంటి బేస్మెంటల్ లెవెల్లో ఉన్నటువంటి వాల్స్ కట్ చేయడం కూడా జరిగింది మన అందుబాటులో ఉన్న జేసీబీలతోటి. పోయిన తర్వాత అతను not to interfere orders ఉన్నప్పుడు ఇట్లా ఎంఆర్ఓ గారు ఇట్లా గ్రామ పంచాయతీ సిబ్బంది వచ్చినని వాళ్ళు వాళ్ళు అతను కంటెంప్ట్కి వెళ్ళాడు. ఆ కంటెంప్ట్కి వెళ్ళినప్పుడు మేము ప్రాపర్గా కోర్టుకు మేము సబ్మిట్ చేయడం జరిగింది. కౌంటర్ దాఖలు చేయడం జరిగింది. మేము ప్రాపర్గా ఆన్సర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ నిర్మాణాలన్నీ కూడా కోర్టుని మిస్లీడ్ చేస్తూ కోర్టుకు తప్పుడు ఫ్యాబ్రికేటెడ్ కోర్టుకు తప్పుడు ధృవీకరణలు అంటే నూట అరవై ఐదు సర్వే నెంబర్ నూట అరవై ఆరులో ఉన్నట్టు తప్పుడు ధృవీకరణ చూపించుకుంటూ కోర్టును కూడా తప్పుదారి పట్టిస్తూ అతని నిర్మాణాలు మాత్రం నూట అరవై నాలుగులో ఉన్నట్టు మేము సర్వే రిపోర్ట్ ద్వారా కోర్టు జీపీ గారి ద్వారా మేము ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ నుంచి అందజేయడం జరిగింది. కౌంటరు అది అప్రూవ్ కూడా అయింది.